ఇంకోటి రేషన్ డిపో, రేషన్ అన్నారు, నేను పెట్టాను రేషన్ నిరుద్యోగం కల్పించానన్నాడు. రేషన్ దేనికన్నా గతంలో ఎవరు తెచ్చుకోలేదండి, ఇళ్ళకి పోయి రేషన్ షాపులకు పోయి తెచ్చుకోలేదండి. రేషన్ షాపులకు ఎవరు పోయి తెచ్చుకోలేదా? ఏ నియోజకవర్గంలో చూడండి ఎవరు వెళ్ళి అంతకుముందు గతంలో ఏం తెచ్చుకోలేదా? మన కో మన ఆంధ్రప్రదేశ్ జనాభా ఎంతమంది? ఐదు కోట్ల మంది. ఐదు కోట్ల మందికి ఎన్ని సచివాలయాలు పెడతాడు? నువ్వు కంపెనీలు తీసుకురాకుండా నేను అక్కడ అప్పులు తీసుకొచ్చి ఇక్కడ అప్పులు తీసుకొచ్చి నేను రాష్ట్ర ప్రజలకి నేను మేలు చేస్తున్నాను, ఉద్యోగాలు ఇచ్చాను, సచివాలయ ఉద్యోగాలు పెట్టానని చెప్పని మాట్లాడుతున్నాడే. అసలు ఎంప్లాయ్మెంట్ ఎక్కడుంది? ఎంప్లాయ్మెంట్ ఎక్కడుంది? నిరుద్యోగులు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే మోసపూరితమైన మాటలు చెబుతున్నాడే తప్ప ఈ నాలుగున్నర సంవత్సర పరిపాలనలో ఏం చేశాడు రాష్ట్రానికి?
అంటే ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇద్దరు కలిసి రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులను అడ్డుకుంటున్నారు, విష ప్రచారం చేస్తున్నారు రాష్ట్రం మీద అని చెప్పి కూడా చాలా ఆరోపణలు.
ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అండి, ఇది ఇది రాష్ట్రం. ఇదే మనం అడవుల్లో బతకట్లా. పెట్టుబడి పెట్టేవాడు, వ్యాపారం చేసేవాడు వాడు లాభం చూసుకుంటాడు. నాకు ఒక చోట లాభం వస్తుందని నేను లాభానికి పోతాను, కానీ నువ్వు బెదిరిస్తే నేను బెదిరిస్తే పోము, ఎవరం పోము. వాడికి వంద రూపాయలు పెడితే రెండు వందల రూపాయలు వస్తుంది, వాడు వెళ్తాడు వ్యాపారానికి. వీళ్ళు ఆపినంత మాత్రం ఆగుతారా? ఎవరే ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కానీ లేదంటే పవన్ కళ్యాణ్ గాని ఆపితే, ఉద్యోగాలు ఆపితే ప్రజలు చూడట్లేదా? ప్రజలకు తెలియటం లేదా? సరే అన్నాడు కదా, మరి హై హైదరాబాదు హైటెక్ సిటీ ఎట్లా కట్టాడు మరి? మరి నిజంగా రానివ్వకపోతే మరి హైదరాబాద్ డెవలప్ ఎలా చేశాడు చంద్రబాబు నాయుడు గారు? వీళ్ళ వీళ్ళు అన్నారు కదా, ఈయన చెప్పిన మాటకి నేను అడుగుతున్న క్వశ్చన్, హైదరాబాద్ మెగా సిటీని అవుటర్ రింగ్ రోడ్లు కానీ ఈ రోజు ఇన్ని కంపెనీలు పడి హైదరాబాద్ నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళింది, మరి ఎవరు చేశారు? మరి వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో ఎందుకు జరగలేదు? మరి మరి చంద్రబాబు నాయుడు టైంలో ఎందుకు జరిగినాయి? రాష్ట్ర ప్రజలకు తెలీదా? రాష్ట్ర ప్రజలకు తెలీదా? మొన్న ఈ మధ్యకాలంలో ఏదో స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పని చంద్రబాబు నాయుడు గారి మీద అభూతమైన కల్పన వేసి రాష్ట్ర ప్రజల్ని అట్లాంటి అబద్ధ అబద్ధాల పూరితంగా తీసుకొచ్చాడు. ఒక్కటే ఒక్కటి క్వశ్చన్ అడుగుతున్నాను, చెప్తున్నానండి, నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఆ స్కిల్ డెవలప్మెంట్లో డబ్బులు నిజంగా తీసుకోవాలి అనుకున్నట్టయితే ఈ ఇది చిన్నదానికి కక్కుర్తి పడ్డు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న మన ఆంధ్రప్రదేశ్, హైదరాబాదు, మన ఏపీ రెండు కలిసి ఉన్నప్పుడు కోటాను కోట్ల రూపాయలతో, లక్షల కోట్లతో కొన్ని కొన్ని కంపెనీలు తెచ్చారు. అప్పుడే తీసుకోవచ్చుగా. ఇప్పుడు బోడిగుండకు పూలు పెట్టలేం కదా. ఇప్పుడు మనం వచ్చిన రాష్ట్రం ఏంది, అప్పు అప్పులమయంతో మనం వచ్చాము. అసలు ఏ విధంగా తీసుకుంటాడని చెప్పనని, ఏ విధంగా తీసుకున్నాడని చెప్పని, మా బా మా మా ఏరియా అంతా ఇసుక కారిడాలు, ఏది మన మచిలీపట్నం దగ్గర నుంచి ఇటు ఒంగోలు అదంతా కూడా మాకు ఇసుక ఇసుక కారిడాలు. ఈ రోజున మా ఇసుక మేము తెచ్చుకోవడానికి మాకు బాధ. నా పొలంలో ఇసుక నేను తెచ్చుకోవడానికి నా మీద కేసులు. మరి ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి? మరి ఎమ్మెల్యేలు ఎంపీలు గుట్టలు గుట్టలు పోసి ఇసుకలు అమ్ముతున్నారు కదా, మరి దాన్ని ఏమంటారు? మరి నీ మంత్రులని ఎమ్మెల్యేలు చేస్తున్నది తెలియటం లేదా? మరి కళ్ళు నిద్రపోతున్నావా?
అన్నాడుగా, మాది రా మాది రైతు ప్రభుత్వము, మేము రైతులను ఆదుకుంటాము అని చెప్తున్నాడు కదా ఈయన. నిన్న తుఫాన్ వచ్చింది, రైతులందరూ కూడా ఆ సర్వం కోల్పోయారు, వాళ్ళకి ఏమీ లేదు, చేతికొచ్చిన పంట చేజారిపోయింది. నిన్న బాపట్ల వచ్చి ఒక విజిటర్గా వచ్చినట్టుగా మన ఇంటికి చుట్టం వచ్చి వచ్చి ఎట్లా వెళ్తాడో అట్లా వచ్చాడే తప్ప రాష్ట్ర ప్రజల్ని రైతాంగాన్ని ఏం చూశాడు? రెడ్ కార్పెట్, చక్కగా భారీ గేట్లు కట్టుకొని ఇదా రావటం. రాష్ట్ర ముఖ్యమంత్రి అంట, అది కూడా ఎందుకు వచ్చారు? చంద్రబాబు నాయుడు గారు పర్యటనకు వస్తున్నాడు అని చెప్పి తెలియగానే అప్పటికప్పుడు మొదలైంది. చంద్రబాబు నాయుడు వచ్చి రైతాంగాన్ని పలకరిస్తున్నాడు అని చెప్పేసేసి పలకరిస్తున్నాడు అనగానే అప్పటికప్పుడు వెంట వెంటనే నిజంగా వీళ్ళు అట్లా చిత్తశుద్ధి ఉంటే జరిగిన రెండు రోజులకు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వచ్చేదాకా లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎందుకు ఆయా నియో నియోజకవర్గాల్లో వెళ్ళి రైతాంగాన్ని ఎందుకు పలకరించలేదు?
అదే
రాష్ట్ర ప్రజలు రైతా రైతులు ఆలోచించాలి, రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. మీ గ్రామాల్లో ఎవరైనా వచ్చారా? రైతులు దెబ్బతిన్న ఏ ప్రాంతాల్లో రైతులైతే దెబ్బతిన్నారో ఆ రైతులు ఆ నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వచ్చి మిమ్మల్ని పలకరించి మీకు భరోసా ఇచ్చాడా? గవర్నమెంట్ తరఫున మేము ధాన్యం తీసుకుంటాము, మీరు భయపడవద్దు. అన్ని చోట్ల ముఖ్యమంత్రి వెళ్ళలేడుగా, అన్ని చోట్ల ముఖ్యమంత్రి వెళ్ళలేడుగా, ప్రతి నియోజకవర్గానికి వెళ్ళలేడుగా. పోనీ వెళ్ళాలి అంటే పది కిలోమీటర్లు హెలికాప్టరు లేదా భారీ గేట్లు ఇవే తప్ప ఇంకదేం లేదు కదా. అన్ని నియోజకవర్గాల్లోకి ఆయన కవర్ చేయలేడు కదా. మరి ఎమ్మెల్యేలు ఎంపీలు వెళ్ళి రైతుల దగ్గరికి పోయి, అయ్యా మీరు భయపడద్దు, మేము ధాన్యం మేము కొనుగోలు చేస్తాము, ప్రభుత్వం తరఫున మేము తీసుకుంటామని చెప్పిన ఏ రెండు ఎక్కడైనా వెళ్ళిన దాఖలాలు మీ మీ సోషల్ మీడియాలో వస్తాయిగా.
అదే
ప్రపంచం ఏం ఇది కాదుగా, సోషల్ మీడియా ఎక్కడ ఎక్కడ చీమ చిటుక్కుమన్న సోషల్ మీడియాలో వస్తుందిగా. మరి ఎక్కడైనా కనపడలేదా? మరి మాది మాది రైతు ప్రభుత్వం, మీ రా మీ రైతురారా, మీ రైతులే మాకు ఇదని చెప్పని అన్నాడు కదా. మరి ఇవన్నీ మోసపూరితమైన మాటలు కదా.
అదే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి?
ఎన్నికలు అనేవి మాత్రం ఈసారి మనము తెలుగుదేశం పార్టీని ఖచ్చితంగా గెలిపించుకోవాలి. రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలని చంద్రబాబు నాయుడు రావాల్సిందే. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆయన మేధస్సు గొప్పకోవచ్చు. ఏమంటే ఆయన వయసు సుమారుగా డెబ్బై నుంచి డెబ్బై ఐదు ఎనభై ఉంటాయి మనం అనుకుందాం. ఆయనకేమన్నా ఆయన కమ్మగా తిని పడుకోలేడండి. ఆయనకి ఏం అవసరం? రాష్ట్ర ప్రజలు తా తాపత్రయపడాల్సిన అవసరం ఏంటి? మనం మంది మంది మనం ఒదిగేవాళ్ళం, ఎదిగే వాళ్ళు ఎవరయ్యా అంటే పిల్లలు. వాళ్ళ భవిష్యత్తు కోసం బాధపడుతున్నాడే తప్ప ఆయన ఏదో కమ్మగా ఇంట్లో ఏసీ వేసుకొని తిని ఒక ముద్ద తిని హాయిగా పడుకోలేడా? ఈ వయసులో ఆ జైళ్ళకు పోయి అవన్నీ ఆయనకు అవసరమా?
రాష్ట్ర ప్రజలు మనం ఆలోచించాలి. ఈరోజేదో ఇంకోటి ఏంటంటే బాగా జనం ఎట్లా తయారయ్యారంటే, ఎలక్షన్లు వస్తున్నాయంటే ఒక రెండు వేలు మూడు వేల రూపాయలు ఇస్తున్నారు. ఒక రెండు వేల రూపాయలని ఐదు వేలు వేసుకోండి. ఒక మనిషికి ఒక ఓటుకి ఇచ్చాడు, ఐదు వేలు వేసుకుందాం. రోజు దానికి పద్దెనిమిది వందల చిల్లర రోజులు వేసుకుంటే ఎంతంటే రెండు రూపాయలు పడ్డది. అది ముష్టేస్తున్నావా? నీ కొడుకు నీ ఇంట్లో మీ అబ్బాయికి కొనుక్కోవడం కొనుక్కోవడానికి ఎంత ఇస్తున్నారు? పది రూపాయలు ఇస్తున్నాం, ఐదు రూపాయలు ఇస్తున్నాం. ఒక సామాన్యుడికి ముష్టేసినట్టుగా రెండు రూపాయలు వాడు ఇచ్చే ఐదు వేల రూపాయలు, ఐదు వేలు ఇచ్చాడు అనుకుందాం. ఒక ఓటుకి ఐదు వేలు ఇచ్చాడు, రెండు రూపాయలు నీకు ముష్టేశాడు రోజు. ఆ ముష్టి తీసుకుండే బదులు నీతిగా నిజాయితీగా మనం వేయలేమా ఓట్లు? డబ్బు నీకు వంద కోట్లు ఖర్చు పెడుతున్నారు ఇవాళ ఎలక్షన్లోకి వచ్చేటప్పటికి. ఈ డబ్బంతా ఎక్కడిది? కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచాడు? నిత్యావసర వస్తువులు సామాన్య ప్రజలు ఎలా బతుకుతాడు? ఆటో వాళ్ళకి పదివేలు అన్నాడు, పదివేలు ఇస్తున్నాడు, పాతిక వేలు కేసులు రాస్తున్నాడు. మరి వాళ్ళు ఎలా బతుకుతాడు? వాళ్ళు పెళ్ళాం బిడ్డలు రోజు రెంట్ కట్టుకోవద్దా? వాడు ఓనర్ ఊరుకుంటాడా? రోజు తిరిగేటప్పటికి ఓనర్ ఊరుకుంటాడా? ఇవి కనపడట్లా. మహిళల మీద జరుగుతున్న అరాచకాలు కనపడట్లా, దాడులు, భౌతిక దాడులు జరుగుతున్నా అవి కనపడట్లా. మరి ఇంకా ఏ ఏ విధంగా మనం మాట్లాడాలి? ఇంకా పోనీ నేను కరెక్ట్గా చేస్తున్నాను. ఎప్పుడైనా సరే రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించండి, ఎప్పుడైనా ఇంత దౌర్భాగ్య పరిపాలన రాష్ట్ర ప్రజలు చూశారా? మరి వైఎస్ రాజశేఖర రెడ్డి చేశారు, ఎన్టీ రామారావు చేశాడు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి చేశాడు, అందరూ పరిపాలన చేశారు కదా. ఇంత దరిద్ర పరిపాలన ఎప్పుడైనా చూశారా? ప్రశ్నిస్తే కేసులా, భౌతిక దాడులా? ప్రజల చేత ప్రజలచే ఎన్నుకోబడిన వాళ్ళు మీరు. అడిగే హక్కు నాకుంది. నేను కట్టే పన్నుతో నువ్వు జల్సా చేస్తున్నావు. నీ సొంత సొమ్ము తీసుకొచ్చి పెట్టట్లా, నీ జేబులో డబ్బులు తీసుకొచ్చి మాకు ఇవ్వటల్లా. నేను కట్టే ప్రతి రూపాయి ప్రతి రూపాయి ఇవాళ పెట్రోల్ కొట్టించుకుంటే పెట్రోల్కి సగానికి సగం ట్యాక్స్కి వెళ్తుంది. అన్నిటి మీద ట్యాక్స్లు పడుతున్నాయి. ఈ డబ్బులు ఎవరు కడుతున్నారు? మేము కడుతున్న డబ్బే కదా. నీ సొంత జేబులో డబ్బులు ఇవ్వట్లేదుగా.